నమస్తే వ్యూయర్స్, నేను ఈరోజు మాట్లాడదాం అనుకున్న పాయింట్ ఏంటంటే లీడర్షిప్. లీడర్షిప్ క్వాలిటీ అనేది ప్రతి ఒక్కరిలోనే ఉండవలసిందే. అయితే ఇందులో ప్రస్తుతం ప్రజెంట్ మనం దేశాల మధ్యలో ఉన్న లీడర్షిప్ చూస్తే డెమోక్రటిక్, ఆటోక్రటిక్. డెమోక్రటిక్లో ఆటోక్రటిక్ కూడా ఉంటున్నాయి. ఉదాహరణకి అమెరికాలో ట్రంప్ విధానాలు చూస్తే చూడడానికి అది ప్రజాస్వామ్యమే, కానీ అదొక రకమైన ఆటోక్రాటిక్ టైప్లా ఉంటుంది. ఎందుకంటే అక్కడ బై పార్టీ సిస్టమ్ ఉండడం వల్ల, అంటే రెండు పార్టీల సిస్టమ్ ఉండడం వల్ల ఏంటంటే అక్కడ వాళ్ళకి వస్తే ఫుల్గా మెజారిటీ వస్తుంటుంది, వాళ్ళ నిర్ణయాలకి ఎదురు ఉండదు. సో దానివల్ల ఏంటంటే వారు ఏం తీసుకుంటే అదే పరిపాలనలోకి వస్తుంది, ఆచరణలోకి వస్తుంటుంది. సో ఈ నిర్ణయాల వల్ల ఒక్కసారిగా నష్టపోవడం అన్న జరుగుతుంది, లేదంటే లాభపడడం అన్న జరుగుతూ ఉంటుంది. అదేవిధంగా అది ఈ పద్ధతి అనేది ఏ సంస్థలో అయినా సరే, ఎందులో అయినా సరే ఉండడం అనేది కరెక్ట్, అది సరైన పద్ధతి కాదని నా అభిప్రాయం. ఇంకా చెప్పాలంటే ఏదైనా ఒక స్కూల్ తీసుకోండి, ఆ స్కూల్లో ఇలాంటి విధానాలు ఉన్నాయనుకోండి, దానివల్ల ఏమవుతుందంటే కిందనున్న ఉద్యోగులు పనిచేయడానికి నిరాసక్తత అనేది చూపిస్తూ ఉంటారు. అలా చూపించినా వారు సరైన ఆసక్తి చూపించినా సరైన ఇన్పుట్ అనేది, అవుట్పుట్ అనేది ఇవ్వలేరు. ఇది మాత్రం నిజమండి. ఇందులో ఎలా ఉంటుందంటే ఆటోక్రటిక్లో పై వాళ్ళు వాళ్ళకి సంబంధించి కొంతమంది ఇన్ఫార్మర్స్ అనేది ఉంటారు, వాళ్ళని మాత్రమే నమ్ముతారు. కానీ వాళ్ళే ఏదో రోజున గోతులు తవ్వుతూ ఉంటారు. ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. చాలామంది అదే కరెక్ట్ పద్ధతిని అనుకుంటూ ఉంటారు. కానీ ఎప్పటికైనా సరే అది సంస్థ ఎదుగుదలని, సంస్థని దెబ్బతీస్తాయి. నమ్మకంగా డెడికేటెడ్గా పనిచేసుకుని పోయేవారు ఎవరైనా సరే ఎటువంటి మాటలని పట్టించుకోకుండా తన పని తాను చేసుకుంటూ పోతూ ఉంటారు. అలాగే వారు ఇలాంటి తప్పుడు మాటలను కానీ, తప్పుడు మాటలు అనడం కానీ, వినడం కానీ, ఇతరులకు చేరవేయడం కానీ చెయ్యరు. కానీ ఇలాంటి వ్యక్తులు ఉన్నారు చూసారా, వారు ఒకదానికి రెండు యాడ్ చేసి మరీ అధికారులకి చేరవేస్తూ ఉంటారు.